సార్, చాలా మంది కూడా నిద్రలేమి సమస్యతో బాధపడుతూ ఉంటారు. అంటే మా అంటే వినడానికి కొంచెం సిల్లీగా అనిపించినా, లేదో ఏదో నైట్ అంతా మెలకువతో ఉండి మార్నింగ్ పడుకుంటున్నారు అట్లా ఇట్లా అని ఫీల్ అవుతూ ఉంటాం. ఏదో పార్టీస్ చేసుకోవడమో, బయటకు వెళ్ళడమో, సో ఇలా అనుకుంటాం. కానీ వాళ్ళకి నిజంగానే ఏదో ఒక సమస్య ఉంటుంది, అది మనం రేర్గా గుర్తిస్తాం. సో అలాంటి నిద్రలేమి సమస్యకి పరిష్కారం ఏంటి అసలు?
ఇప్పుడు దీన్ని ఇన్సామ్నియా అని మనం అంటాము.
ఓకే.
సో ఎవరికైతే నిద్ర ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి, కొందరికి ఎట్లుంటుంది, డిస్టర్బ్ స్లీప్ ఉంటుంది. అంటే పడుకుంటారు, మళ్ళీ వన్ వన్ అండ్ హాఫ్ అవర్కి లేస్తారు, మళ్ళీ వన్ టూ అవర్స్ నిద్ర రాదు వాళ్ళకు, మళ్ళీ పడుకుంటారు. కొందరికి ఎట్లుంటుంది, నైట్ మొత్తం నిద్ర రాదు. కొందరు ఏం చేస్తారు, ఫోన్ చూసుకుంటూ కూర్చుంటారు.
అవును.
నిద్ర రాకపోయేసరికి ఫోన్ చూసుకుంటూ కూర్చుంటారు. సో ఇంటి వాళ్ళు ఏమనుకుంటారు, అరే ఫోన్ చూస్తున్నాడు అందుకే నిద్ర పోవట్లేదు అనేసి.
అవును.
బట్ అది కారణం కాదు. స్లీప్ అయితే అందరికీ చాలా అవసరం. సో ఎప్పుడైతే ఈ స్లీప్ తగ్గుతుంది అంటే దాని అర్థం ఏంది, మీకు ఇన్సామ్నియా ప్రాబ్లం అనేది ఉందన్నమాట. అండ్ ఇది ఎందుకు వస్తుంది, దీనికి మల్టిపుల్ రీజన్స్ ఉంటాయన్నమాట. కొందరికేమో వేరే హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల వస్తుంది. ఇప్పుడు కొందరు కొన్నిసార్లు ఏమవుతుందంటే hypertensive patients, diabetic patients, thyroid patients, వీళ్లకు స్లీప్ డిజార్డర్స్ అనేది స్టార్ట్ అవ్వచ్చు.
ఓకే.
అండ్ కొందరికి ఎట్లుంటుంది, సెడెంటరీ లైఫ్ స్టైల్. ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ కల్చర్ ఏమో చాలా పెరిగిపోయింది.
అవును.
అంటే మనిషి ఇంటి బయటికి వెళ్తలేడు, ఇంటికి ఇంట్లో నుంచే పని చేస్తున్నాడు, దాని తర్వాత నైట్ కూడా ఇంట్లోనే ఉంటున్నాడు. ఫిజికల్ యాక్టివిటీ మొత్తం తగ్గిపోయింది. And sedentary life style start అయింది. సెడెంటరీ లైఫ్ స్టైల్ స్టార్ట్ అవ్వడం వల్ల ఆయనకు హార్మోనల్ చేంజెస్ అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట బాడీలో. దానివల్ల కూడా నిద్ర అనేది డిస్టర్బ్ అయిపోతుంది. మళ్ళీ దానికన్నా చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు మనకు రెండు ఎంటిటీస్ ఉంటాయి, ఒకటి బ్రెయిన్, ఒకటి మైండ్. అందరూ రెండు ఒకటే అని అనుకుంటారు, కానీ మైండ్ అంటే ఏంది, అది ఫిజికల్గా మనం చూడలేం. మైండ్ అంటే మనసు, మనం అది మనం ఫిజికల్గా చూడలేం. ఇప్పుడు నేను ఇక్కడ నుంచి బంజారా హిల్స్కి వెళ్ళాలంటే minimum fifteen to twenty minutes పడుతుంది. కానీ నా మైండ్ బంజారా హిల్స్కి వెళ్ళాలంటే జస్ట్ ఒక వన్ సెకండ్ అనమాట.
అవును.
సో ఎప్పుడైతే మైండ్ స్ట్రెస్లో వెళ్తుంది, ఎప్పుడైతే స్ట్రెస్ చాలా మైండ్లో ఎక్కువ అయిపోతుంది, over a period of time అది బ్రెయిన్ని కూడా ఎఫెక్ట్ చేస్తుంది. బ్రెయిన్ అయితే మనకు తెలుసు కదా, దాంట్లో కెమి న్యూరాన్స్ పనిచేస్తాయి, ఎన్ నెంబర్ ఆఫ్ కెమికల్స్ ఉంటాయి. సో ఎప్పుడైతే మైండ్ చాలా కాలం వరకు డిస్టర్బ్ అయిపోతుంది, అది బ్రెయిన్ మీద ఎఫెక్ట్ చేస్తుంది అనమాట. బ్రెయిన్ మీద ఎఫెక్ట్ చేయడం వల్ల ఏమవుతుంది, ఇప్పుడు మనం ఏం డిస్కస్ చేసినాం, స్ట్రెస్ వల్లనే చాలా రోగాలు వస్తాయి అనేసి. సో మైండ్ చాలా స్ట్రెస్లో ఉంది, అది బ్రెయిన్ని ఎఫెక్ట్ చేసింది. బ్రెయిన్ని ఎఫెక్ట్ చేసేసరికి ఏమవుతుందంటే బ్రెయిన్లో ఏదైతే కెమికల్స్ ఉంటాయి అవి ఇంబ్యాలెన్స్ అవ్వడం స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో వీటిని న్యూరో ట్రాన్స్మిటర్స్ అంటారు. ఇప్పుడు న్యూరో ట్రాన్స్మిటర్స్ ఏమో వేరే వేరే టైప్స్ ఉంటాయి అన్నమాట. మెలటోనిన్ ఉంటుంది, గాబా ఉంటుంది, సెరటోనిన్ ఉంటుంది, అట్లా. సో వేరే వేరే టైప్స్, ఇవి ఎంతైతే మాత్రలో ఉండాలి అవి డిస్టర్బ్ అయిపోవడం స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో ఇవి డిస్టర్బ్ అయిపోవడం వల్ల అది స్లీప్లెస్నెస్కి లీడ్ చేస్తుంది అనమాట.
అందుకే మనకు ఒకవేళ చాలా స్ట్రెస్ ఉంది, స్లీప్లెస్నెస్ ఉంది, స్లీప్ సరిగా పడతలేదు అంటే మీరు డాక్టర్ని కన్సల్ట్ చేయండి. ఎందుకంటే ఈ ప్రాబ్లం సాల్వ్ అవ్వాలి. ఒకవేళ మీ స్లీప్ నార్మల్ లేదు, డిస్టర్బ్ స్లీప్ అన్న ఉంది, లేకపోతే అసలు నిద్ర వస్తలేదు అంటే మొత్తం రోజేమో చాలా డల్గా ఉంటారు మీరు. మీకు స్లీప్ ప్రాపర్ ఉంటేనే మీ బ్రెయిన్కి రెస్ట్ అనేది దొరుకుతుంది, మీ ఆర్గన్స్కి రెస్ట్ అనేది దొరుకుతుంది. దాని తర్వాత మీకు మంచి స్లీప్ ఉంటేనే మీరు నెక్స్ట్ డే సరిగా పని చేయొచ్చు. లేదంటే మీరు ఎటువంటి పని అది హోల్ హార్టెడ్లీ మీరు చేయలేరు. అందుకే స్లీప్కి ట్రీట్మెంట్ అనేది ఒకవేళ ప్రాబ్లం ఉందంటే తీసుకోవాలి.
సార్, ఇది స్లీ స్లీపింగ్ డిజార్డర్ అనేది నార్మల్ డిసీజేనా లేకపోతే దీనికి ఏమన్నా ఇబ్బందులు అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా ఉన్నాయనుకోవచ్చా?
ఇప్పుడు నిద్ర సరిగా రావట్లేదు అనుకోండి, మనిషికి స్ట్రెస్ కూడా ఉంది, అండ్ కొందరికి యాంగ్జైటీ వల్ల కూడా నిద్ర అనేది రాదు.
ఓకే
ఇప్పుడు మెంటల్ హెల్త్ మీద ఈ మధ్యనే అందరూ ఫోకస్ చేస్తున్నారు. ఇంతకుముందు ఇంత ఫోకస్ ఉండకపోతుండే మెంటల్ మెంటల్ హెల్త్ మీద. ఇప్పుడు స్లీప్ సరిగా లేకపోతే మెంటల్ హెల్త్ అనేది డిస్టర్బ్ అవుతుంది. స్లీప్ సరిగా లేకపోతే మనిషికి షుగర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. స్లీప్ సరిగా లేకపోతే హైపర్ టెన్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. స్లీప్ సరిగా లేకపోతే కిడ్నీ సరిగా ఫంక్షన్ చేయవు. స్లీప్ సరిగా లేకపోతే జాయింట్ పెయిన్ స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి స్లీప్ సరిగా లేకపోతే. డైజెషన్ సరిగా అవ్వదు, మోషన్ సరిగా పాస్ అవ్వదు, హెయిర్ ఫాల్ ఎక్కువ అయిపోతుంది, వెయిట్ గెయిన్ చేస్తారు. సో అందుకే స్లీప్ ఒకవేళ మంచిగా వస్తలేదు నిద్ర అంటే దాన్ని లైట్ తీసుకోకండి, దానికి ట్రీట్మెంట్ అనేది తీసుకోండి. ఇప్పుడు అందరు ఏమనుకుంటారు, ట్రీట్మెంట్ తీసుకుంటే వాళ్ళు మనకు స్లీపింగ్ పిల్స్ ఇస్తారు, దానికి ఎడిక్షన్ అయిపోతాము, లేదంటే దానికి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, లేదంటే అది ఇంకా లేకుండా మనకు నిద్ర అనేది పట్టదు అనేసి.
ఓకే అవును.
సో ఓకే, మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే మీరు హోమియోపతి డాక్టర్ని కన్సల్ట్ చేయండి. హోమియోపతి డాక్టర్ని కన్సల్ట్ చేస్తే మీకు మనం హోమియోపతి ట్రీట్మెంట్ ఎప్పుడైతే ఇస్తామో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఒకవేళ స్లీప్ ప్రాబ్లం, ఇప్పుడు నా దగ్గర ఎటువంటి పేషెంట్స్ ఉన్నారంటే ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ నుంచి కూడా సరిగా పడుకుంటలేరు. Within one week to ten days మనం మెడిసిన్ స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళకు నార్మల్ నిద్ర రావడం స్టార్ట్ అయింది. అండ్ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు.
ఓకే.
ఇది మనకు మంచిగా అయిపోయిందంటే రేపంటే రేపే మనం మందులు ఆపేసేయచ్చు. ఎడిక్షన్ అనేది ఉండదు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
Bye bye.
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
కొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి, చిమిని లైట్లో మంటేసి, పొదల చాటున పందిరి.